హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేమైతే ఒక లొకేషన్ అయితే మీకు చూపించబోతున్నాం. ఇక్కడ చాలా అందంగా ఉంటుంది, చాలా మరి షూటింగ్ తీస్తూ ఉంటారు. అక్కడైతే మేము వెళ్ళబోతున్నాం. ఓకే ఫ్రెండ్స్, వెళ్దాం అయితే మరి.
ఓకే ఫ్రెండ్స్ చూడండి, మరి చాలా చక్కగా అయితే మరి కాపు తోటలు అయితే ఇక్కడ మరి నాటించడం జరిగింది.
ఉమ్.
తోటల పైన మేమైతే మరి ఈ రోడ్ అయితే వర్షం పడుతుంది కనుక బురద ఉంది కనుక బండ్లు అయితే ఇక్కడ పెట్టేసి మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నాము.
ఆ.
మరి మీకైతే చాలా చక్కగా మరి ఈ వీడియోలో మరి మీకు చూపించాలనేసి అయితే మేమైతే బయలుదేరి వెళ్తున్నాము. ఇలాగా ఇదైతే రోడ్డు అయితే ఇలాగ ఉంది, మట్టి రోడ్డు కనుక మరి బండి వెళ్తే పాతుకుంటుందని మేము భయంతో మరి మేమైతే తీసుకెళ్ళలేకపోతున్నాము. ఇక్కడ చూడండి, కాపు చెట్టులోని కింద కాపేసి పైన అయితే మరి మిరియాల చెట్లు అయితే ప్రతి చెట్టుకు అయితే మిరియాలు అయితే నాటించడం జరిగింది. చాలా చక్కగా కనిపిస్తుంది కనుక మరి మరి చూడండి, ఇక్కడైతే చాలా బురదగా ఉంది, చాలా చిన్న దగ్గర వెళ్ళాలి.
ఉమ్.
ఈ దుక్కల నుంచి అలాగా పై దాటుకుంటూ వెళ్తున్నాము. అయితే చూడండి, అయితే కాపు చెట్లు ఇక్కడ ఉంది. అయితే మరి చాలా చక్కగా మరి ఈ తోటలు అయితే చాలా అందంగా కనబడుతున్నాయి. చూస్తున్నారు కదా, ఈ తోటలు ఉండడం, చిన్న అయితే ఈ రోడ్డు ఉండడం, ఈ రోడ్డు మధ్య వెళుతుంటే ఇటు సైడు అటు సైడు మరి చాలా తోటలు ఉండడం చూడండి ఎంత వెరైటీగా కనబడుతుంది. ఇవైతే మిరియాల తోటలు వస్తున్నారు కదా. మేమైతే ఇంకా ముందుకు వెళ్దాం అనేసి వెళ్తున్నాం. ఇంకా ఆ అన్యకు అడిగితే అయితే మరి ఇదైతే మరి మా ఇంకా కొంచెం దూరంకి వెళ్ళాలన్నారు. అయితే మరి ఇక్కడైతే మరి బండ్లు పెట్టేసి మా ముందు వచ్చిన వారైతే వెళ్ళారైతే మేమైతే దగ్గరలో ఉన్నాం, మీకైతే చూపించబోతున్నాం.
ఉమ్.
ఎక్కడైతే దగ్గరలో ఉన్నాం చూస్తున్నారు కదా. మేమైతే ఇక్కడైతే మరి ఇక్కడైతే మా ముందు వచ్చిన ఫ్రెండ్స్ అయితే మరి ఇక్కడైతే ఫోటోలు దిగుతూ ఉన్నారు. చాలా చక్కగా అయితే వారు ఎంతో సంతోషంతో మేము కూడా సంతోషంగా వచ్చి మీకైతే మరి ఇక్కడైతే వీడి ఇదైతే మీకు చూపించాలనేసి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే మామిడి చెట్టు పైన అయితే చక్కగా అయితే స్టేజ్ అనేది వేయడం జరిగింది. ఇక్కడైతే షూటింగ్స్ మరి తీస్తూ ఉంటారు చూడండి. ఇవైతే మరి చుట్టూగా కాపు చెట్లు మధ్యలోని ఆ మిరియాల చెట్లు మధ్యలోని ఇక్కడ స్టేజ్ కట్టడం జరిగింది. ఎంత కష్టపడి ఉంటారో కదా స్టేజ్ కట్టినందుకు కట్టినందుకు మరి చాలా వెరైటీ ఇక్కడ ఇద్దరు వచ్చి మరి సంతోషం ఆనందంతో పొంగి పొర్లిపోతున్నారు. మేమైతే సంతోషంగా మేము కూడా వెళ్ళేసి ఇంకా ఆ స్టేజ్ పైన ఎక్కాలి, వెళ్ళి చూ చూడాలనేసి మీకు చూపించాలనేసి మేము కూడా వెళ్తున్నాం.
రైట్.
ఇంకా దగ్గరలో వెళ్తున్నాం చూడండి. ఇవి అంత పచ్చని చెట్లు. నేనైతే ఎక్కుతున్నాను స్టేజ్ పైన వెళ్దామనేసి చాలా చక్కగా మరి ఎక్కుతున్నాను పైన. పైన వెళ్ళేసి అయితే మరి మీకైతే మరి ఇంకా పైన చుట్టూ చుట్టూ అయితే మరి ఇంకా ఎలాగుందో లొకేషన్ అయితే మీకు చూపించాలనేసి నేనైతే స్టేజ్ పైన ఎక్కాను. చూడండి ఫ్రెండ్స్, ఈ చుట్టూ రౌండ్ చూసినప్పుడు చాలా చక్కగా మరి ఈ మిరియాల చెట్లు అనేది చాలా బంతులు బంతులుగా కనబడుతున్నాయి చూడండి, ఎంత వెరైటీగా కనబడుతున్నాయో ఇవన్నీ. ఇదైతే మరి చూడండి, నేనైతే ఆనందంతో చుట్టూ రౌండ్ అయితే స్టేజ్ పైన ఎక్కి అయితే మరి చాలా సంతోషం తిరిగేస్తున్నాం మేమైతే.
పైన సెట్టు ఎలా కనిపిస్తుంది?
మేము ఇక్కడ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఓకే,
చూడండి, అయితే చాలా బంతులు బంతులుగా కనబడుతున్నాయి కదా. కింద అయితే ఆ తుప్పల్లా ఉంది కాఫీ తోట.
బాగుంది కదా చెట్టు పైన, బాగుంది చెట్టు.
ఇవైతే మరి బెంచ్ అయితే చెక్కతోనే తయారు చేశారు. ఈ మామిడి చెట్టుకి మధ్య మధ్యలో చెక్క భాగం కట్ చేసి మరి స్టేజ్ అయితే వేయడం జరిగింది.
బెంచ్ చూపిస్తుంది ఇటు రమణ బెంచ్ చూపించాలి, ఇటు పట్టుకో
చూడండి కదా, అవి అన్ని మామిడి చెక్కలతో తయారు చేశారు. ఇదైతే మనం మిషన్తో కింద నుంచి పైకి వచ్చేది అన్నమాట.
కన్నం కూడా చూపి కింద ఇలా పెట్టి.
చాలా చక్కగా అయితే ఉంది. మరి మీకైతే మరి చెట్టు అనేది చూపిస్తున్నాం చూడండి.
ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి అనేక వీడియోలతో మేము ముందుకు.